వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి వానిని జయించియున్నారు కాని మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించినవారు కారు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. యోహాను, యాకోబు తన తల్లిని తీసుకుని యేసు ప్రభువు దగ్గరకు వచ్చి ఆయన రాజ్యంలో ప్రధానమైన స్థానాలను తమకు ఇవ్వమని అడిగినప్పుడు ఆయన కాదనలేదు. కాని వాళ్ళు తన పనిని నిర్వర్తించగలిగితే, తన గిన్నెలోనిది త్రాగగలిగితే, తాను పొందిన బాప్తిస్మాన్ని పొందగలిగితే అలాటి స్థానాలను ఇస్తానన్నాడు. ఇలాంటి సవాల్ను మనం ఎదుర్కొనగలమా? మంచి మంచి వస్తువుల చుట్టూ కర్కశమైన అవరోధాలు ఉంటాయి. మనం వెళదామనుకున్న ప్రదేశం చుట్టూరా కొండలు, అరణ్యాలు, ఇనుపరథాలు ఉంటాయి. పట్టాభిషేకం పొందాలంటే ఆపదలను ఎదిరించి నెగ్గాలి. విజయద్వారాలకు గులాబీ పూలు, సిల్కుదారాలు, తోరణాలు, అలంకారాలు కావు. రక్తపు మరకలు, గాయపు మచ్చలే విజయ చిహ్నాలు. నువ్విప్పుడు ఎదుర్కొంటున్న శ్రమలన్నీ నీ కిరీటాన్ని నువ్వు గెలుచుకోటానికి నీ దేవుడు నీకు అనుగ్రహించిన సాధనాలే. ఎక్కడినుంచో కష్టమొస్తుందని, ఆకర్షణీయమైన శోధన వస్తుందని, మనకు సరిపడని క్లిష్ట పరిస్థితి ఎదురవుతుందని చూడకు. ఈరోజే దేవుడు నీ చుట్టూ ఉంచిన వాస్తవాల సవాళ్లను ఎదుర్కో. ఈ గంటలో, ఈ వారంలో, ఈ నెలలో నీకున్న సమస్యల సాలిగూడులోనే నీ కిరీటం చిక్కుకుని ఉంది. అతి కష్టమైన విషయాల గురించి ఈ లోకానికి ఏమీ తెలీదు. నీ అంతరంగపు లోతుల్లో యేసుకు తప్ప మరెవ్వరికీ తెలియని, బయటకు నువ్వు ధైర్యంగా చెప్పలేని ఇబ్బంది ఒకటుంది. ప్రాణాలు పెట్టడం కంటే దుర్భరమైనది నీలో ఉన్న ఆ ముల్లు. ప్రియ స్నేహితుడా, అందులోనే ఉంది నీ కిరీటం. ఆ శోధనను జయించి కిరీటాన్ని సంపాదించుకునేందుకు దేవుడు నీకు సహాయం చేస్తాడు. యుద్ధమెలా సాగుతుందనే ప్రశ్నే లేదు. ఎంతసేపు జరుగుతుందనే భయం లేదు. చాలించుకోకు, పోరాడుతూనే ఉండు. రేపే నీ విజయగీతం వినిపిస్తుంది.